ఇందులో టీటీడీ వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆత్రులతో వచ్చి క్యూమం నిలబడ్డారు రంగగూడ జిల్లా బిగవల్ జిల్లా నిలబడ్డారు భక్తులంతా బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లడ్ షుగర్ పడిపోయింది నేను చాలామంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ముఖ్యంగా పెద్ద ఎరిజన వాడులో చాలామంది వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళకి నెట్టలేదు ట్టలే వాళ్ళకై వాళ్ళే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామలరావు కానీ వెంకయ్య కానీ డికేజ్ అధికారులు కానీ పోలీసులు కానీ సంబంధం లేదు మరి చాలా ఆశతో వచ్చారు వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైపు అని మరి పడుకునేట ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు అక్కడికి అక్కడికే పడిపోయారు రెండో విషయాన్ని